గారు ఆమెను బలపరుచున్నప్పుడు మా శ్రీధర్ రెడ్డి గారు అది మీరు తీసుకునే కరెక్టే సార్, దాని గురించి మాట్లాడలేదు, మా రూరల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే రకంగా రూప్ కుమార్ గారు, అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారు, అదే రకంగా నారాయణ గారు, అదే రకంగా
అమ్మా, అందరూ రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ రండి అమ్మా, మంత్రి గారు అక్కడ ఉన్నారు.
కార్పొరేటర్లు అందరూ దయచేసి రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం రావాల్సిందిగా కోరుచున్నాం. మంత్రి గారు అక్కడ మన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకేనా?
గారు ఆమెను బలపరుచున్నప్పుడు మా శ్రీధర్ రెడ్డి గారు అది మీరు తీసుకునే కరెక్టే సార్, దాని గురించి మాట్లాడలేదు, మా రూరల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆ రోజు శ్రీధర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే రకంగా రూప్ కుమార్ గారు, అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారు, అదే రకంగా నారాయణ గారు, అదే రకంగా ఎంపీ గారు అందరు కలిసి మన సోదరుని ఎన్నుకోవటం, భారీ మెజార్టీతో ఎన్నుకోవటం ఇది తెలుగుదేశం విజయం అని, అదే రకంగా ఇక తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో 25 సంవత్సరాలు దిగులు లేదని, అదే రకంగా ఈ అమ్మాయిని ఎంపిక చేసినటువంటి మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, ఈ పార్టీకి అండా దండాగా ఉన్నటువంటి మా దైవం నందమూరి బాలకృష్ణ గారికి అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ఎక్కువ కృషి చేసినటువంటి నా సోదరుడు రూరల్ ఎమ్మెల్యే గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అమ్మా, అందరూ రూరల్ ఎమ్మెల్యే ఆఫీస్ రండి అమ్మా, మంత్రి గారు అక్కడ ఉన్నారు.
కార్పొరేటర్లు అందరూ దయచేసి రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం రావాల్సిందిగా కోరుచున్నాం. మంత్రి గారు అక్కడ మన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకేనా?
గారు ఆమెను బలపరుచున్నప్పుడు మా సీతారెడ్డి గారు అది మీరు తీసుకునే కరెక్టే సార్, దాని గురించి మాట్లాడలేదు, మా రూరల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆ రోజు సీతారెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే రకంగా రూప్ కుమార్ గారు, అదే రకంగా సీతారెడ్డి గారు, అదే రకంగా నారాయణ గారు, అదే రకంగా ఎంపీ గారు.
ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాండ్ రైజ్ చేయొచ్చు.
కౌంట్ అయిన తర్వాత సైన్ కూడా చేసుకుంటారు. ఒకసారి కౌంట్ అయిన తర్వాత అది జరగలా, నెంబర్స్ తక్కువ చెప్పారు. 41 ఉంది. మీరు చెక్ చేయండి సార్.
జనరల్గా ప్రొసీజర్ వచ్చి కౌంట్ దగ్గర నడిచిపోయి కౌంట్ చేసుకుని వస్తారు సార్. Every vote may be counted.
41.
జనరల్గా మీరు అక్కడ నిలబడి కౌంట్ చేసేది కాదమ్మా. ప్రొసీజర్ is
కింద కూడా ఉన్నారండి. Not an issue, ఇది not an issue, not an issue. మళ్ళీ we will take the ఇప్పుడే. సో సయ్యద్ తహసీన్ అనే క్యాండిడేట్కి మద్దతు తెలుపుతున్న వాళ్ళు through hand raise they can raise their hands.
బాబు రండమ్మా, మీరు ఆడ లెక్కలు తేలా వస్తుంటే మీరు మళ్ళా ఒరే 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 ఇల్లు స్నాక్స్ వాళ్ళు ఏందిరా వీళ్ళ?
బాబు మళ్ళీ ఇస్తారు కానీ పక్క రండి మీరు.
ఇక్కడ ఉండే వాళ్ళు వదిలేశారు.
41. Okay okay okay. Sheikh Karim.
అమ్మా, అందరూ రూరల్ ఎమ్మెల్యే ఆఫీసర్ అండి, మా మంత్రి గారు అక్కడ ఉన్నారు.
కార్పొరేటర్లు అందరూ దయచేసి రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం రావాల్సిన కోరుచున్నాం. మంత్రి గారు అక్కడ మన కోసం వెయిట్ చేస్తున్నారు.
ఓకేనా?
గారు ఆమెను బలపరుచున్నప్పుడు మా సీతారెడ్డి గారు అది మీరు తీసుకునే కరెక్టే సార్, దాని గురించి మాట్లాడలేదు, మా రూరల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆ రోజు సీతారెడ్డి గారు చెప్పడం జరిగింది. అదే రకంగా రూప్ కుమార్ గారు, అదే రకంగా సీతారెడ్డి గారు, అదే రకంగా నారాయణ గారు, అదే రకంగా ఎంపీ గారు అందరు కలిసి మన సోదరుని ఎన్నుకోవటం, భారీ మెజార్టీతో ఎన్నుకోవటం ఇది తెలుగుదేశం విజయం అని, అదే రకంగా ఇక తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో 25 సంవత్సరాలు దిగులేదని, అదే రకంగా ఈ అమ్మాయిని ఎంపిక చేసినటువంటి మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు, ఈ పార్టీకి అండా దండాగా ఉన్నటువంటి మా దైవం నందమూరి బాలకృష్ణ గారికి అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ఎక్కువ కృషి చేసినటువంటి నా సోదరుడు రూరల్ ఎమ్మెల్యే గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఉన్న వాళ్ళు ఎవరైనా.